హాయ్ అండి, నేను అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, అర స్పూన్ తెల్లగడ్డ అల్లం మసాలా, కొద్దిగా పసుపు, అర స్పూన్ కారం, స్పూన్ హోల్ గరం మసాలా. ఇవి మొత్తం మిక్సింగ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ మొత్తం మిక్స్ చేసుకు జస్ట్ వన్ స్పూన్ వాటర్ వేసి కలపండి. అంటే మనం వన్ అవర్ వన్ అవర్ నానబెట్టిన రొయ్యలు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకోండి. మనకు ఆయిల్ కాగింది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది విడివిడిగా అనేది తీసుకుంటూ మనం తీసుకున్న రొయ్యలంతా ఫ్రై చేసుకోండి. ఇలా ఇలా అయితే ఏం చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా తీసేసుకునేసి అదే ఆయిల్లో ఒక పెద్ద ఎర్రగడ్డ కట్ చేసి వేసేసుకునేసేయండి. ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన దాంట్లోకి కొద్దిగా అల్లం ఫ్రై చేసుకున్న రొయ్యలు కూడా యాడ్ చేసేయండి. జస్ట్ కొద్దిగా ఎండు కొబ్బరి, తెల్లగడ్డ పౌడర్, మసాలాకి సరిపడినంత ఉప్పు కొద్దిగానే, లాస్ట్ కొద్దిగా గరం మసాలా చల్లుకోండి. కరివేపాకులు వేసుకునేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై అనేది మనకు రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.